అంటే డిఈఓ అంటే నేను నేను చూసింది అయితే, అంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. డిఈఓ అంటే డిఈఓ కానీ ఎండిఓ కానీ వస్తారు అనగానే స్కూల్లో ఒక హడావిడి జరుగుతుంది. ఒక వన్ అవర్ ముందట అందరూ సిట్ రైట్ కూర్చోవాలి, కాము ఉండాలి, బ్యాగులు మంచిగా చదిరి పెట్టుకోవాలా, ఇంకేమైనా పుస్తకాలు ఉంటే చదిరి పెట్టుకోవాలా, నోట్బుక్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలా, ఫుడ్ ఎట్లుందంటే బాగుందని చెప్పాలి. అంటే ఒక ఎంఈఓ డిఈఓ పర్యవేక్షించాల్సింది, చూడాల్సింది ఎడ్యుకేషన్ సిస్టంలో ఇవి మాత్రమేనా అంటే
అవి కాదు. నిజానికి మీరు చెప్పిన పద్ధతి ప్రకారం ఎంఈఓ, డిఈఓ, కలెక్టర్ వస్తున్న విషయము పాఠశాల యాజమాన్యానికి అంటే హెడ్ మాస్టర్కు, టీచర్లకి, స్టూడెంట్స్కి తెలియకూడదు.
అది తెలుస్తుంది కదా.
తెలుస్తుంది యాక్చువల్గా ఇప్పుడున్న విధానంలో. తెలిసి వచ్చిన తర్వాత శుభ్రంగా చేసి పెడతారు కదా ఎవరైనా. ఆ ఒక్కరోజు మంచి భోజనం, అప్పుడప్పుడు మన మంత్రులు భోజనం చేయడానికి వెళ్తూ ఉంటారు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో, గురుకులాల్లో. వాళ్ళు మేము వస్తున్నామనే విషయం చెబుతారు. చెప్పిన తర్వాత అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ వాళ్ళందరూ ఆ రోజు భోజనం మంచిగా చేయిస్తారు. అట్లా కాకుండా పర్యవేక్షణ అనేది నిరంతరంగా ఉండాలి.
ఓకే.
ఒక టీచరు రోజు స్కూల్కి వెళ్తున్నట్లు, ఒక విద్యార్థి రోజు స్కూల్కి వెళ్తున్నట్లు, ఒక ఎంఈఓ మండలంలో ఇరవై మూడు గ్రామాలు ఉంటాయి, ఇరవై ఐదు గ్రామాలు ఉంటాయి అనుకుందాం మ్యాక్సిమం. ఈ ఇరవై ఐదు గ్రామాల్లో ఒక మూడు నాలుగు గ్రామాల్లో హై స్కూల్స్ ఉంటాయి. ఈ మూడు నాలుగు గ్రామాల్లో ఎంఈఓ ఏం చేస్తాడండి? రోజు పర్యవేక్షణలో ఉండాలి కదా ఎంఈఓ.
అవును అవును.
కేవలం పేపర్ల మీద సంతకం పెట్టడం కోసమే కాదు కదా. ఈ నిరంతరాయంగా పర్యవేక్షణ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న టీచర్లు బాగా పాఠాలు చెప్తారు, అటెండెన్స్ బాగుంటుంది, విద్యార్థులు బాగా నేర్చుకుంటారు.
ఓకే.
ప్రతి క్లాస్కి వెళ్ళి ఒకరోజు ఒక గ్రామానికి, మరో రోజు మరో గ్రామానికి వెళ్ళి డైరెక్ట్గా ఎంఈఓ, డిఈఓ క్లాస్కి వెళ్ళాలి, Without information వెళ్ళాలి.
అంటే with information without information?
విత్ ఇన్ఫర్మేషన్ వెళితే దానివల్ల ప్రయోజనం ఉండదు. దానితో పాటు ఖచ్చితంగా ఇన్స్పెక్షన్.
అంటే ఇన్స్పెక్షన్ చేయాలి డైరెక్ట్.
మన వ్యవస్థలో సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఒకటి ఉండాలి అని చెప్తూ ఉంటాం మనం.
అవును.
సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు నేనేం కోరుకుంటా అంటే టీచర్కి, ఇతర ఉద్యోగులకి రెస్పాన్సిబిలిటీ ఉన్నా లేకపోయినా కొంత వ్యవస్థ నడుస్తుందేమో కానీ టీచర్కు అకాడమిక్ రెస్పాన్సిబిలిటీ లేకపోతే వ్యవస్థ కుప్పకూలుతుంది. ఎందుకంటే టీచరు విలువలు నేర్పేవాళ్ళు, టీచర్లు మంచిని బోధించేవాళ్ళు, టీచర్లు జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు, టీచర్లు సమాజానికి సందేశాన్ని ఇచ్చేవాళ్ళు. టీచర్ తప్పు చేస్తే మొత్తం వ్యవస్థ కూలిపోతుంది. ఒక సూపరింటెండెంట్, ఒక జూనియర్ అసిస్టెంట్, ఒక సీనియర్ అసిస్టెంట్ తప్పు చేస్తే వాడిపైన వాడిపైన ఎవడో ఒకడు ఉంటాడు, ఫైల్ రాస్తాడు. కలెక్టర్కు ఫైల్ రాయడం చేత కాకపోయినా సూపరింటెండెంటో, క్లర్కో లేకపోతే సెక్రటరీ ఎవరో ఒకరు ఫైల్ సెట్ చేసి పంపిస్తారు. కానీ టీచర్ ఎవరి పాఠం వాళ్ళే చెప్పాలి. టీచర్కు పాఠం చెప్పడం రాదంటే తరగతి గదిలో ఉన్నటువంటి ఎదురుగా కూర్చున్న వంద మంది విద్యార్థులు పాడైపోతారు. కనుక ఆ టీచరును సరిగ్గా మానిటర్, అకాడమిక్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. కానీ సమాజంలో విలువలన్నీ లోపించాయి కనుక టీచర్లలో కూడా ఆ విలువలు లోపించినాయి. లోపించిన సందర్భంలో ఏం చేయాలి? మానిటరింగ్ చేయాలి. ఎవరు మానిటరింగ్ చేయాలి? M E O, D E O, collector, education minister. వీళ్ళు నిరంతరాయంగా మానిటర్ చేయటం వలన అయినా ఒక భయం ఉంటుంది.
ఓకే.
ఆ భయం వలన సరిగ్గా పాఠాలు చెప్తారు. క్లాస్ రూమ్లోకి ఎంఈఓ వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాఠశాలలో విద్యార్థులు ఎంతమంది తప్పులు లేకుండా చదువుతున్నారని టెక్స్ట్ వాళ్ళ చేతిలోకి ఇచ్చి చదివించాలి.
ఉమ్.
అప్పుడు కదా తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది.
అవును.
కనుక ఆ ప్రాసెస్ను ప్రభుత్వం సరిగ్గా చేస్తే అటెండెన్స్ సరిగ్గా ఉందా లేదా, సెల్ ఫోన్ తీసుకొని క్లాస్ రూమ్ ఫోటో తీసి నువ్వు జియో ట్యాగ్ చేసేసి కలెక్టర్ ఆఫీస్లో, డియూ ఆఫీస్లో స్టూడెంట్స్ ఇంతమంది వచ్చారు, టీచర్లు ఇంతమంది వచ్చారని చూడటం కాదు.
ఉమ్.
దానివల్ల అటెండెన్స్ పెరుగుతుంది, టీచర్లు కూడా స్కూల్కి వెళ్తారు.
ఉమ్. ఉమ్.
కానీ విద్యార్థులు ఏం చదువుతున్నారనే విషయాన్ని కూడా మనం పరిశీలించాలి.
ఉమ్.
అప్పుడు మాత్రమే మన విద్యకు సంబంధించిన నాణ్యత, నైపుణ్యం పెరుగుతుందని నేను భావిస్తున్నాను.